ఒక్కసారి గట్టిగా ఒకసారి అందరూ క్లాప్స్ కొట్టాలి గట్టిగా ఒకసారి లైట్గా లైట్గా ఒకేసారి జస్ట్ ఏపీ చారిటబుల్ ట్రస్ట్ చేస్తున్న అనేక సేవా కార్యక్రమాలు గాను ఈరోజు సార్కి ఒకసారి thank you sir. Andhra Pradesh ప్రభుత్వ అలాగే మా లవ్ అండ్ లైట్ ఈరోజు 40 మంది ఆర్ఫన్ చిల్డ్రన్స్ కు ఒక ఇంట్లో తల్లి అయితే ఎలా చూసుకుంటుందో అటువంటి సేవలు అందిస్తూ అనేక కార్యక్రమాలు చేపడుతూ ఈరోజు ఎంతమంది ఆర్ఫన్ చిల్డ్రన్స్ కి విద్యని పూర్తి స్థాయిలో అందిస్తున్న మా లవ్ అండ్ లైట్ మేడం గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ మన యువజన సర్వీస్ శాఖ ఆధ్వర్యంలో సర్వీస్ సీఈఓ గారు, అలాగే AP charitable trust young and dynamic founder, అలాగే మన అందరి లాయర్ గారు అందరి చేతుల మీదుగా ఉండి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ యువజన సర్వీస్ శాఖ వారు సత్కరించడం జరుగుతుంది. అలాగే మా అన్ని దానికి లీగల్ కూడా ఉండాలి సార్. మా పిల్లలకి దయచేసి ఎవరైనా పేరెంట్స్ నుంచి ఏమైనా తర్వాత ఇక్కడ అందరూ బాగా గుర్తు పెట్టుకోవాలండి. పేరెంట్స్ ఇక్కడ వచ్చారు, దయచేసి మా హ్యూమన్ రైట్స్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను. పిల్లల మీద కూడా మీరు బాగా హ్యాండ్లింగ్ చేస్తే మీ మీద వాళ్ళు కంప్లైంట్ చేస్తే రైట్స్ తీసుకునే వాళ్ళ హక్కులు మీరు కాలు రాస్తే విద్యార్థుల పట్ల మా హ్యూమన్ రైట్స్ మరియు ఇక్కడ ఉన్న child rights and legal department react అవ్వాల్సి ఉంటుంది. మీరు ప్రేమ చూపించండి, బట్ వాళ్ళు ఎక్కడ కూడా ఇలా వాళ్ళు ఇబ్బంది కాకుండా చూడాలని పేరెంట్స్ రిక్వెస్ట్ చేస్తూ మా లాయర్ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ యువజన సర్వీస్ శాఖ వారు సన్మానించడం జరుగుతుంది. సార్ కూడా ఒకసారి చర్చించి అలాగే మన ఫౌండర్ స్వరూప్ గారు అందరి చేతుల మీదుగా అతను సత్కరించారు. ఒకసారి సార్కి ఒకసారిగా సాల్వా అండ్ బొకే కూడా స్వరూప్ సార్ చేతుల మీద shield and bouquet,
madam గారు.
shield and bouquet ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం సార్ కూడా. అలాగే ఈరోజు యువజన సర్వీస్ శాఖ ఆధ్వర్యంలో విజయనగరం జిల్లాలో పూర్తి స్థాయిలో తనదైన ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ అనేక కార్యక్రమాల్లో ముందుండి యువతను నడిపిస్తున్న మా యంగ్ అండ్ డైనమిక్ విజయనగరం జిల్లా యువజన సర్వీస్ శాఖ ఆఫీసర్ మరియు సర్టిఫికేట్ సీఈఓ గారిని AP charitable trust founder cum chairman AP charitable trust ద్వారా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. Ashwini boss గారు seals and memento and bouquet Ashwini boss గారి నుంచి మన సర్టిఫికేట్ సీఈఓ గారిని సత్కరించవలసిందిగా ఏపీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి, ఏపీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి దయచేసి సార్ మా request sir, AP charitable trust request sir, మీ జిల్లాలో చేస్తున్న ఏవైతే యువత ఇన్స్పైర్ చేస్తున్న అనేక కార్యక్రమాలకు గాను మా AP charitable trust request sir, ఒకసారి సార్ దగ్గర నుండి తీసుకురావాలని కోరుతున్నాం. దయచేసి రిక్వెస్ట్ సార్. సార్ మాది యువజన సర్వీస్ శాఖ ద్వారా AP చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చిన్న సత్కారం సార్. ఏపీ చారిటబుల్ ఒకసారి గట్టిగా క్లాప్స్ వస్తారు.
ఏపీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సార్ కూడా, ఏపీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, ఏపీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మన ఆంధ్రప్రదేశ్ యువజనుల సర్వీస్ శాఖ విజయనగరం సర్వీస్ CEO గారిని మన ఏపీ చారిటబుల్ ట్రస్ట్ వారు ఘనంగా సత్కరించడం జరుగుతుంది. అలాగే మా సూపరింటెండెంట్ గారు కూడా సాల్వతో ఏపీ చారిటబుల్ ట్రస్ట్ వారు సత్కరించవలసిందిగా, సాల్వ బొకేతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అశ్విని మాస్టర్ సార్ కూడా సాల్వతో బొకేతో మా సూపరింటెండెంట్ గారిని కూడా ఏపీ చారిటబుల్ ట్రస్ట్ వారు, అలాగే జయహనుమాన్ మార్షల్ ఆర్ట్స్ సార్కి సీల్డ్ కూడా, సార్కి మన సార్ కూడా సీల్డ్ సత్కరించవలసింది ఒకసారి. అనిబాబు పువ్వులు బొకే కూడా.
అమ్మ కృష్ణమూర్తి గారు, మా సూపరింటెండెంట్ గారు, వాళ్ళ అబ్బాయి లండన్లో జాబ్ చేస్తున్నారు. వాళ్ళ అమ్మాయి టీసీఎస్ హైదరాబాద్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళ ఫాదర్ టీచర్గా చేశారు. 40 ఇయర్స్ బ్యాక్ చనిపోతే అతను 4 ఎకరాస్ ఉన్న ల్యాండ్ ఇప్పుడు 14 ఎకరాస్ తీసుకొచ్చారు. అంతేకాకుండా వాళ్ళ బ్రదర్స్కి ఒక జాబ్ ఇప్పించారు. ఇంకో బ్రదర్కి చనిపోతే వాళ్ళ పిల్లలకు కూడా, అంటే వాళ్ళ తమ్ముళ్ళకే కాకుండా వాళ్ళ పిల్లలకు కూడా పెళ్లి.